హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Pavan గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి మనకి Pavan గారు పంపించారండి. ఇంతకుముందు కూడా మనం Pavan గారి వీడియోలు చాలా చేశాము. అన్నీ కూడా మంచి పట్టా పుంజులు పెడుతుంటారు. ఏమంటే సేల్ కూడా అయిపోతాయండి. క్వాలిటీ బాగానే మెయింటైన్ చేస్తారు. ఇక ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక 3 పట్టా పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం 3 పుంజులు ఇవి. వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో అబ్రాసు, రెండోది పింగళ, మూడోది మైల అని చెప్తున్నారు. అబ్రాస్, పింగళ, మైలగా ఈ పుంజుల యొక్క రంగులు చెప్తున్నారండి. 3 పుంజుల యొక్క రంగులు ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక వీటి యొక్క యావరేజ్ నేను ఎత్తులు చెప్తాను అండి, యావరేజ్గా తీసుకుని చెప్తాను. వీటి యొక్క ఎత్తులు వచ్చేసరికి 22.5 నుంచి 23 దాకా ఉంటాయని చెప్తున్నారు. హైట్ వచ్చేసి 22.5 to 23 దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క యావరేజ్ వెయిట్ అండి ఇది 3 కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజులు చెప్తున్నారండి. 10 నెలల వయసు గల పట్టా పుంజులు చెప్తున్నారండి. 10 మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. ధర విషయం తీసుకుంటే కనుక 3 పుంజులు కలిపి 25,000 రూపాయలు చెప్తున్నారండి. 25,000 రూపీస్గా ఈ 3 పుంజుల యొక్క కాస్ట్ చెప్తున్నారు. మొత్తం 3 పుంజులు, 3 పుంజుల యొక్క ధర అండి 25,000 రూపాయలు ఇవి. అంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకైతే కొద్దిగా డిస్కౌంట్ ఇప్పుడు చేస్తామని చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగా ఉంటుందని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారు వారే పే చేయాలి. ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే మీరు లైవ్లో వెళ్ళి డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి మనం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి బాగుంటుంది. ఒకవేళ పుంజులు నచ్చితే కనుక ధర మాట్లాడుకుని మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ చేసుకుని తెచ్చుకోవచ్చండి. అంతేకాకుండా వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొద్దిగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దూరాభారంగా అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు. కాబట్టి మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే Pavan గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.